హాయ్ అండి, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా నాన్నగారు నాకు ఇష్టమని ఏటి రొయ్యలు అయితే తీసుకొచ్చారు. రొయ్యలు అంటే నాకు చాలా ఇష్టం అండి. చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో. మీలో ఎంతమందికి ఈ రొయ్యలు అంటే ఇష్టమో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవైతే బాగా పీల్ చేసుకోవడానికి ముందు కొద్దిగా వాటర్ అండ్ కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కానీ ఉడికించుకున్నామంటే పీల్ చేసేటప్పుడు చాలా ఈజీగా క్విక్గా వచ్చేస్తుంది. నార్మల్గా పచ్చిగా ఉన్నప్పుడు పీల్ చేసుకుంటే గుజ్జు అనేది తొక్కకే వచ్చేస్తుంది అనమాట. నేను అన్నీ కూడా ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఆ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకొని కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడైతే మనం బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ రొయ్యల్ని ఇందులో వేసుకొని ఎక్కువగా కలపకూడదండో, కలిపామంటే మెత్త మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. గరిటె పెట్టి కలిపామంటే చాలా క్లమ్జీగా అయిపోతాయి అన్నమాట, ముక్క వీడిపోతుంది. తర్వాత కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే టేస్టీగా అయితే రొయ్యల కూర రెడీ అయిపోతుందండి. మీలో ఎంతమందికి రొయ్యల కూర అంటే ఇష్టమో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. Thank you, bye bye.